అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, నిన్న జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఫుడ్ ఇన్స్పెక్షన్ అధికారులు కొన్ని స్వీట్ షాప్ల పైన సడన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో విస్మయాత్మకమైనటువంటి కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవానికి ఇవేమీ కొత్త విషయాలు కాదు. గతంలో ఎన్నోసార్లు కౌన్సిల్లో కూడా చర్చ జరిగినవే, ఎన్నోసార్లు మేము ఆ విషయాలను కౌన్సిల్ సమావేశంలో ఎత్తినవే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుర్కురే ప్యాకెట్స్ మార్కెట్లో మీ అందరికీ తెలిసినవే. కుర్కురే అనేది ఒక స్టాండర్డ్ కంపెనీవి, FSSAI అంటే food safety and standards and safety authority of India వాళ్ళ స్టాంపింగ్ ఉన్నటువంటి ఒరిజినల్ కుర్కురే ప్యాకెట్ ఒకటి ఉంటే, మార్కెట్లో ఏనో ఈనో ఏదో ఒక అక్షరం మార్చేసి అదే పేరుతోటి ఇంకో ప్రోడక్ట్ తీసుకొస్తారు. బేసికలీ దీనికి స్టాంపింగ్ ఉండదు, కానీ దీనికి మార్జిన్ ఎక్కువ ఉండడం వల్ల చిన్న స్థాయి షాప్స్ ఏవైతే ఉంటాయో, ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్ళేటువంటి మనలాంటి పేద విద్యార్థులు కొనుక్కునేటువంటి షాపుల దగ్గర ఇటువంటి ప్రోడక్ట్స్ ఎక్కువగా అమ్ముతారు, వాళ్ళకి మార్జిన్స్ ఎక్కువ వస్తాయి. ఇదే విధంగా స్వీట్ షాపుల్లో కూడా ఇక్కడ విషయం ఏంటంటే చిన్న స్వీట్ షాపులు కాదు, పేరు మోసిన స్వీట్ షాపులలో కూడా, అంటే ఇక్కడ ఒక రసమలై తినాలన్నా కూడా 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి స్వీట్ షాపులలో మోతాదుకు మించి రసాయనాలు, కలర్స్ వాడుతూ ఉన్నారు. అంతేకాకుండా మోతాదుకు మించి పరిమితికి దాటి ఎక్కువ రోజులు అది స్టోరేజ్ చేసి ప్రజల అధిక డబ్బుకి మళ్ళీ అది వాళ్ళకే అమ్ముతున్నారు. ఇటువంటివి తినడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురైతా ఉన్నారు. మీరు గతంలో కూడా చూస్తూ ఉన్నారు, షోర్మాలు తిని, బిర్యానీలు తిని, మరి మండీ హౌస్లో కొత్తగా భాగ్యనగరంలో వచ్చినటువంటి కల్చర్, అర్ధరాత్రి 1 గంట వరకు, 2 గంటల వరకు ఈ మండీ హౌజులు తెరుచుంటున్నాయి. ఈ మండీ హౌస్లో మురిగిపోయిన ఆ చికెన్ ముక్కలను, మటన్ ముక్కలను మళ్ళీ నెక్స్ట్ డేను ఆ తర్వాత రోజు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మరీ అమ్ముతున్నారు. వీటిపైన ఎటువంటి చర్యలు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తీసుకోవట్లేదు. గతంలో ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినప్పుడు కూడా యాక్టివ్గా ఈ టీమ్స్ పనిచేయట్లేదు. కొంతమంది అధికారులు ఆ స్థానికంగా ఉన్నటువంటి కొన్ని షాపులతోటి లాలూచి పడి నెలవారీ మామూలు వసూలు చేసుకుంటూ వాళ్ళని ఇగ్నోర్ చేస్తా ఉన్నటువంటి చోట్ల ఇటువంటి సందర్భం ఉంది. మరి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గతంలో కూడా అనేక మార్లు డిమాండ్ చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు తీసుకున్నారు, పూర్తి స్థాయిలో మాత్రం ఇంకా ఇప్పటివరకు కూడా తీసుకున్నటువంటి సందర్భం లేదు. అయితే నిన్న స్వీట్ షాప్ల పైన జరిగినటువంటి ఏదైతే ఫుడ్ ఇన్స్పెక్షన్ రైడ్ ఉందో దీంట్లో మరి ఇటువంటి విస్మయాత్మకమైనటువంటి విషయాలు బయటికి వచ్చిన తర్వాత కూడా ఎటువంటి నాణ్యతా ప్రమాణాలను మీరు పాటించకపోవడం పట్ల మరి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో మనం చూడాలి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇప్పటికైనా సరే ప్రజలు డబ్బు పెట్టి కొంటున్నటువంటి వస్తువుల పైన మరి వారి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత జిహెచ్ఎంసీ లాంటి ఒక సివిక్ బాడీకి ఉంటుంది. ప్రజలు డబ్బులు పెడుతున్నారు, నాణ్యమైన ఆహారం వాళ్ళకి కావాలి. మరి అటువంటప్పుడు డబ్బులు పెట్టిన తర్వాత కూడా అనారోగ్యానికి గురి చేసినటువంటి ఆహారాన్ని ఎందుకు జిహెచ్ఎంసీ అధికారులు వీరికి అందే విధంగా చేస్తున్నారు అనేది మనం కూడా చర్చించుకోవాల్సిన విషయం. ఇది చాలా చిన్న విషయము, ఇగ్నోర్ చేసే విషయం లాగా అనిపిస్తుంది, కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు భాగ్యనగరంలో మెజారిటీ ప్రజలు పొద్దున్న నుంచి లేస్తే, పొద్దున బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే రాత్రి డిన్నర్ వరకు కూడా బయట హోటల్స్ లోనే తింటున్నటువంటి సందర్భంలో ఒక కొన్ని రోజుల తర్వాత ఒక సందర్భంలో పూర్తిగా వారి ఆరోగ్యం కుదేలై వాళ్ళు హాస్పిటల్లో పూర్తి స్థాయిలో పడిపోయి వాళ్ళు సంపాదించుకున్న సేవింగ్స్ మొత్తం కూడా హాస్పిటల్ ఖర్చులకై పోయేటువంటి డేంజరస్ ప్రమాదం ఉంది. కాబట్టి.